తండ్రి బాగా చేస్తున్నా.
టబ్లో స్నానం చేస్తున్నావా?
అన్నమ్మ.
ఏమైంది తల్లి?
దాని దాని తీసిన.
స్నానం చేస్తున్నావా? ఏమైంది? ఏమైందమ్మా?
పోయింది. అమ్మ. ఇదంతా తగ్గింది.
తడిచిపోయిందా? చెయ్యి, స్నానం చేయి మరి. ఆశి, బ్రష్ చేసావా? స్నానం చేసేస్తున్నావు. బ్రష్ చేసావా? ఏ పళ్ళు, నీ పళ్ళు చూపించు.
సీత.
నీకు స్నానం చేయడం వచ్చా? వచ్చు.
అమ్మ దుబ్బు. అమ్మ దుబ్బు.
ఏంటి? ఏం కావాలమ్మా నీకు?
చల్లగా ఉన్నాయి వాటర్. తడిచిపోయావా? ఏంటమ్మా అది? అది చల్లగా ఉన్నాయి వాటర్.
దాంతరే మా దాంతరే. నీ తెచ్చిపోయా.
తడిచిపోయావా?
ఇంకొచ్చేది.
ఏంటమ్మా అది?
ఇదేదో.
అది
జీక జీక.
దాంతరే
మా దాంతరే.
చల్లగా ఉన్నాయి వాటర్.
మంచి.
అమ్మ.
అయిపోయిందా? అయిపోయిందా?
అది ఉంది. కన్ను.
ఓకే.
అమ్మ. మళ్ళీ. మళ్ళీ.
భలే చేస్తున్నావు ఆశి. నీకు స్నానం చేయడం వచ్చేసింది అప్పుడే?
చిచ్చింది.
వచ్చేసిందా? ఎప్పుడు నేర్చుకున్నావు?
ఏది?
ఎప్పుడు? పోయి రోజు తెల్లగా వచ్చేస్తావేమో ఇంకా నువ్వు.
ఇంకా ఉతుకుంటా. మళ్ళీ ఉతుకాలి. కూర్చో. ముగ్గేది తాగుడు.
ఏం తావాలి నీకు? ఏం తావాలి?
వచ్చి తిని
ఏం వచ్చేసింది?
మళ్ళీ చేసుకో.
ఏంటది?
మళ్ళీ ఇంకొస్తుంది. తర్వాత
తర్వాత బాల్స్కి స్నానం చేస్తున్నావా? నీది అయిపోయిందా స్నానం? చేసేసావా?
వస్తుంది.
ఏంటది?
వస్తుంది. ఇది.
ఉద్దుతున్నా.
రుద్దుతున్నావా? ఆమ్ తిన్నావా నువ్వు? ఆమ్ తిన్నావా? ఏం కూర వేసుకుని తిన్నావు?
లేదు, చిన్న.
అదేదో తిన్నావా? ఏం కూరమ్మా? ఏం కూర వేసుకుని తిన్నావు?
ఇది లేదు, చిన్న చిన్న.
ఏదో వేసుకుని తినేసావా? నువ్వే తిన్నావా?
నేనే చేస్తున్నా.
నువ్వే తిన్నావా?
మిగతా.
నేను తినిపించానా ఇందాక?
ఎందాక. నేను.
స్కూల్కి వెళ్తున్నావా నువ్వు? స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా? ఏ స్కూల్కి వెళ్తున్నావు?
మక్క దెబ్బ అన్ని.
అక్కడ ఉందా స్కూలు? ఏ క్లాస్ నువ్వు? ఈ టబ్ ఎవరిదమ్మా? ఈ టబ్ ఎవరిది?
అది.
నీదేనా? మరి ఎందుకు చిన్న చిన్న పిల్లగా ఉన్నప్పుడు స్నానం చేయరని ఏడ్చేదానివి, ఇప్పుడు చేస్తున్నావు?
ఇదే చెప్తున్నా.
ఇప్పుడే చేస్తున్నావా? నీకు స్విమ్మింగ్ వచ్చా ఆషి? ఆషి, నీకు స్విమ్మింగ్ వచ్చా? స్విమ్మింగ్ వచ్చా నీకు? వచ్చా?
వస్తుంది.
ఎలా చేయాలి స్విమ్మింగ్?
అలా.
స్విమ్మింగ్ ఎలా చేయాలి? స్విమ్మింగ్ ఎలా చేస్తారు చూపించు.
అలా చెప్తారు.
అలా చేస్తారా?
మళ్ళీ అలా.
ఇంకా అయిపోయిందా స్నానం? అయిపోయిందా? ఇంకా ఉందా?
బి.
బేబీ అనాలా? ఎవరిని?
అన్.
నాన్న బేబీ అనాలా? ఎవరు చెప్పారు నీకు బేబీ అనాలని?
ఆ.
ఆషి, ఎవరు చెప్పారమ్మా నీకు?
బులు తెచ్చిస్తావా? బా.
నేనే.
మళ్ళీ వేసేస్తుంది, మళ్ళీ వేసేస్తుంది. బేబీ మధ్య తీసి.
తీయకూడదు, ఉంచుకో ఉంచుకో.
తాతేత వాళ్ళు ఉంచుకున్నారా?
చూసి బాగా ఉంచుకున్నారా?
మ్మ్. శృతి వాళ్ళు ఉంచుకున్నారు.
దాని చేసారా చూసి బాగా?
చేశారు. నాన్న ఏం చేస్తున్నాడు? నాన్న
నాన్న పని చూస్తున్నా.
ఏం చేస్తున్నాడు?
పని చూస్తున్నా.
ఫోన్ చూసుకుంటున్నాడా?
పని
పనా? పని చేసుకుంటున్నాడా?
ఇది తినాలి అంటే
తెలుసా నాన్నకి నువ్వు ఇక్కడ స్నానం చేస్తున్నావని? తెలుసా? వస్తున్నా.
ఎక్కడ?
ఎవరొచ్చారు?
నాన్న మళ్ళీ ఇచ్చింది నాకు.
మళ్ళీ మళ్ళీ కాల్ వచ్చేసిందా?
ఏది? అయ్యో, నాకు ఎప్పుడు నాకు.
అయ్యో, నాన్నకి ఎప్పుడు వర్కేనా? మరి నాన్నకు నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా. నాన్నకి నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా, ఆఫీస్ వర్క్ చేయొచ్చు. చేస్తావా? ఆ?
నీతో
ఎ- ఎలా హెల్ప్ చేస్తావు? ఎలా హెల్ప్ చేస్తావు నాన్నకి?
చిక్కు కట్టు.
అలా అనుకుతావా? వచ్చా నీకు టైపింగ్ వచ్చా? నీకు టైపింగ్ వచ్చా? ఎవ ఎప్పుడు నేర్చుకున్నావు ఆశి?
వద్దు, నాన్న చూస్తా.
రోజు నాన్న దగ్గర చూస్తావా? అలా వచ్చేసిందా నీకు టైపింగ్?
చిట్టిది.
అయ్యో, బాల్స్ పడిపోయినాయి కింద. మనం తీసుకుందాంలే. నువ్వు మంచిగా స్నానం చేయి మరి. మ్మ్.
అక్క తాను చేసిన.
అక్క అక్క చేసింది, స్కూల్కి కూడా వెళ్ళొచ్చేసింది.
కూలి చిట్టున్నా.
మ్మ్.
Don't worry.
చాలా ఇంకా, చాలు ఇంకా, చాలు ఇంకా,
తీత.
చాలమ్మా.
ఎంత?
చాలా ఎక్కువసేపు వాటర్లో ఆడకూడదు. చాలు, ఎక్కువసేపు వాటర్లో ఆడకూడదు. మ్మ్.
Ashi Ashi ఒక్క సాంగ్ పాడవా? సాంగ్ పాడవా? పాట పాడవా ప్లీజ్? పాడమ్మా, ఒక పాట పాడవా? నువ్వు డ్యాన్స్. ఏం సాంగ్ అది?
విని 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 విందిగా.
ఓ, నేర్చుకున్నావు నువ్వు? ఎవరు నేర్పించారు నీకు ఆ సాంగ్?
దూచి దూచి.
శృతి నేర్పించిందా?
ఇంతకే దూచి.
ఎక్కడికి వెళ్ళింది శృతి? శృతి ఎక్కడికి వెళ్ళింది?
ఇంటికి.
ఇంటికి వెళ్ళిందా? కాలేజ్కి వెళ్ళలేదా? కాలేజ్కి వెళ్ళలేదా ఈరోజు? జుట్టు తడిచిపోతుందా? ఏంటి, కాసేపు పడుకుంటావా? నిద్ర వస్తుందా? పద పడుకుందా కానీ ఇంకా పద. ఇక్కడ పడుకుంటావా? ఇక్కడ ఎలా పడుకుంటావే? ఆశి, బీచ్కి వెళ్ళావా నువ్వు? బీచ్కి వెళ్ళావా? బీచ్కి వెళ్ళావా? మొన్న వెళ్తా అన్నావు కదా, మొన్న బీచ్కి వెళ్తా అన్నావు కదా, వెళ్ళావా? వెళ్ళలేదా? దొరకలేదా బీచ్? అయ్యో, మళ్ళీ ఎప్పుడు వెళ్తావు మరి? ఎప్పుడు వెళ్తావు? చాలమ్మా ఇంకా పద, చాలు ఇంకా. ఎక్కువసేపు ఆడకూడదు, తడిచిపోతుంది తలంతా, తల తడిచిపోతుంది.
అని తీసుకున్నా.
మ్మ్.
ఇది అన్ని తీసుకుంటున్నాను.
అన్నీ తీసుకుంటున్నావా? ఆశ, నీకు ఏబీసీలు వచ్చా? చెప్పు.
ఏబిసిలు ఏబిసిలు ఏబి
అయ్యో, వచ్చా?
నేను
వన్ టూ త్రీలు,
ఒంటీలు
వన్ టూ త్రీలు, వన్ టూ త్రీలు
ఒంటీలు వస్తుంది.
వచ్చు కానీ చెప్పవా? ఒకసారి చెప్పమ్మా ప్లీజ్. చెప్పు, వన్ టూ త్రీలు చెప్పు.
అంతే అంతే బాగా.
జానీ జానీ రైమ్ చెప్పు. జానీ జానీ చెప్పు.
అందుకే
వచ్చా నీకు?
ధోని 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 ఇటు పాప
ఉమ్, తర్వాత
Papa.
No పాపా.
Ota Tata Papa.
Butterfly butterfly చెప్పు.
Butterfly in the car.
మ్మ్, చేసావు. చెప్పు, మళ్ళీ చెప్పు, రైమ్ చెప్పు. బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
Butterfly, butterfly. We are going.
Where are you going?
We are going.
చెప్పు.
We are going.
ఉండు, ఉండనా?
Mm.
రుద్దుకున్నాక చెప్తావా? చెప్పు నాన్న నువ్వు.
Dancing, dancing. It's a papa.
Dancing dancing yes పాప, రెండు కలిపి చెప్పేస్తున్నావా? ఇంకా చాలు, వెళ్దాందా.
Down.
అందుకే నేను టబ్లో కూర్చోబెట్టాను నిన్ను, రావు తొందరగా. పది, వెళ్ళిపోదాం. ఉమ్, ఇంకా చేస్తావా? చాలా ఎక్కువసేపు చేయకూడదు.
ఒక్క దెబ్బ తగ్గింది.
దెబ్బ తగిలిందా?
చేతులంట.
ఏమైంది?
దెబ్బ తగ్గింది చేతులంట.
మ్మ్హ్మ్.
ఆద్యక్క ఎక్కడికి వెళ్ళింది? ఆద్యక్క
అందక్క
ఉమ్.
అమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటి దగ్గర ఉందా?
ఇంకా పిల్లలు
ఏ బెలూన్స్ వచ్చేసినాయి.
తంతే
ఉమ్. కాళ్ళు అలా రుద్దుకోవాలా? ఎవరు నేర్పించారు తల్లి నీకు?
ఫిష్.
ఫిషా? ఫిష్ ఎక్కడ ఉంది?
నేను చూస్తా ముందుగా.
ఉమ్, చూసావా?
విన్న ముందుగా ముందుగా చూస్తా.
అలా ఉందా?
చూస్తూ.
ఉమ్. ఆ, చాలు పద వెళ్దాం.
ఇల్లు
ఎందుకమ్మా?
ఆడుకుంటానమ్మా.
ఆడుకుంటావా? నువ్వు పడుకునే టైం అయింది, పద పడుకుందా గాని.
అక్కడ అనుకుంటా.
అక్కడ పడుకుంటా.
చచ్చిపోయింది.
తడిచిపోయిందా జుట్టు? నేను వెళ్ళనా? నువ్వు ఒక్కదాన్నే ఉంటావా మరి? ఉమ్? చెప్పు, ఉంటావా?
ఉందే.
ఉమ్?
ఉందితే.
ఉండనా?
నువ్వు దాని.
ఇప్పుడే కదా వెళ్ళిపో అన్నావు కదా నువ్వు. ఇప్పుడు వెళ్ళిపో అన్నావు కదా.
దూకిలో.
స్కూల్కా?
అవ్వు.
నేనెందుకే స్కూల్కి?
నువ్వు
ఉమ్.
దాని ఇటు.
నువ్వు స్కూల్కి వెళ్తావా? నువ్వు వెళ్ళు. స్నానం అయిపోయింది కదా, నువ్వు స్కూల్కి వెళ్ళిపో.
నువ్వు దూకేపో.
నువ్వు వెళ్ళు.
నీతో అయిపోయిందిగా.
ఉహుం.